నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. నవ్వుదాం, అందంగా కనిపిస్తాం, నవ్విస్తాం, ఆనందాన్ని పొందుదాం. ఐశ్వర్యం కన్నా మంచి ఆరోగ్యం పొందాలనుకుంటే తమాషా సమయములో పాల్గొందాం.
బస్తాలు ఒక కోటి ఇరవై లక్షల వేల కోట్లు ఘనపు మీటర్ల బస్తాలు అవసరం. నాలుగు మీటర్ల ఎత్తు, పది మీటర్ల వెడల్పు గల ఒక గాదెలో ఆ ధాన్యం నింపాలంటే ఆ గాదె పొడవు మూడు వందల కిలోమీటర్ల దూరం ఉండాలి. ఈ దూరం భూమికి సూర్యుడికి మధ్య ఉన్న దూరానికి రెండింతలు. అంత ధాన్యం ఈ భూమండలంపై ఉండదు. ఇదంతా అబ్బురం అనిపించవచ్చు, కానీ సంజీవరాయ శర్మ గణితావధాని మహిమ అదంతా. సంజీవరాయ శర్మ పంతొమ్మిది వందల ఏడు నవంబర్ నెల ఇరవై రెండవ తేదీన కడప జిల్లా ప్రొద్దుటూరు తాలూకా కల్లూరు జిల్లాలో జన్మించారు. జననీ జనకులు నాగమాంబ, పెద్ద పుల్లయ్యలు. జన్మతః అంధుడు కావడంతో పురుడు పోసిన మహిళ గొంతు నిలిమి దిబ్బలో పాతేయమంది. కొందరు బంధువులు నోట్లో వడ్లగింజ కూడా వేశారు. కానీ ఆయన్ని మరణం ఏమీ చేయలేకపోతుంది. అప్పట్లో బ్రెయిలీ లిపి లేదు, పోనీ అంధుల్ని చేరదీసే వ్యవస్థ లేదు. శర్మ అక్క పాఠశాలలో చదివినవి ఇంటి దగ్గర తల్లి పెంచారు. కల్లూరులో రైతులకు ధాన్యం ధర, భూమి కొలతలు చెప్పేవారు. వారు ఆయనకు కొంత సొమ్ము చెల్లించేవారు. గణితంలో పేరు ప్రఖ్యాతులు పొందుతున్న కాలంలోనే ఆయన వయోలిన్ పట్ల ఆకర్షితులై నేర్చుకున్నారు. సంజీవరాయ శర్మ తొలిసారి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో గణితావధానం నిర్వహించారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు ఆయన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, బీహారు, ఢిల్లీ రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటించి ఆరు వేల ప్రదర్శనలు ఇచ్చారు. మహానగరాలైన ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్లో పలు ప్రదర్శనలు ఇచ్చారు. అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పదహైదున నంద్యాలలో జరిగినప్పుడు ప్రధాన ఆకర్షణ సంజీవరాయ శర్మ గణితావధానమే. గవర్నర్, భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వంటి జాతీయ ప్రముఖులు ఆయన మేధాశక్తికి ఆశ్చర్యచకితులయ్యారు. నాలుగు వేల సంవత్సరాల వరకు సరిపోయే క్యాలెండర్ సైతం తయారు చేశారు. అప్పటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ శర్మ శర్మ ప్రతిభకు ముగ్ధులై తన దగ్గర ఉన్న సొమ్ము ఎంఓ చేయడం విశేషం. అప్పట్లో అనిబిసెంట్, నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్తో పాటు Bezawada Gopal Reddy, Shrimali, Humayun Kabir, Kasinathu Nageswararao, P V Rajamannar, governor sir George Stanley, Maths Wizard, Shakuntaladevi తదితరులంతా శర్మ గణితావధాన ప్రదర్శన స్వయంగా తిలకించి అన్యులకు సాధ్యం కాదని వేనోళ్ల కీర్తించారు. శర్మ పలు
సమయం అన్నటువంటిది అరవై సంవత్సరాలు పైబడినటువంటి పెద్దలందరూ వారంలో ఒకరోజు ఒక గంట సేపు తమాషాగా నవ్వుతూ నవ్విస్తూ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఆగస్టు తొమ్మిదవ తారీఖున మేము సమావేశమయ్యాం. మా మిత్రులు నరసింహమూర్తి గారు అంతకు ముందు వారం ఏదైనా కాస్త నవ్వించేటటువంటి ఒక కార్యక్రమాన్ని అట్లా కంటిన్యూ చేస్తే బాగుంటుంది అంటే దానికి నవ్వుల సమయము అన్నటువంటి పేరును పెట్టాం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన మొదట్లో మాకు కొన్ని అనుమానాలు ఉండేటివి. ఇది ఎంతకాలం కొనసాగుతుంది, ఎంత మేరకు నవ్వించగలుగుతాం, ఎలాంటి విషయాలు చెప్పగలుగుతాం అనేటటువంటి విషయాలు. కానీ ఇప్పటికి దాదాపుగా ఒక సంవత్సరం పైబడి ఆరు ఏడు నెలలు కూడా, అంటే ఒకటిన్నర సంవత్సరం పైగా గడుస్తూ ఉన్నది. మేము పుస్తకాల్లో చదివిన, విన్న, గ్రహించిన, ఊహించిన, వేరే వాళ్ళు చెప్పిన విషయాలను ఇతరుల యొక్క భావోద్వేగాలకు ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా తమాషగా వాళ్ళ యొక్క విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళేటటువంటి పద్ధతి. మా స్లోగన్ ఏమనంటే, నవ్వితే అందం, నవ్విస్తే ఆనందం, నవ్వుతూ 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 నవ్విస్తూ జీవిస్తే పరమానందం. ఇది మా యొక్క స్లోగన్ అన్నమాట. ఎప్పుడూ కూడా స్మైలే వైల్ అంటారు ఇంగ్లీష్లో. అయ్యా ఏమయ్యా ఎప్పుడు కూడా నీ మొఖం అలా వాడిపోయి ఉంటుంది, నవ్వడానికి కూడా చేత కాదా? దానికి ఒక ఆయన పక్కనైనా అంటాడు, అయ్యో ఆయన పెండామే ఈ నవ్విండి చూడలేదు, ఇంకా నీవెక్కడ చూస్తావు నేను ఎక్కడ చూస్తావు. అలా కాకుండా నవ్వడం వల్ల మనకు కలిగే ఉపయోగాలు మొట్టమొదట ఇక్కడ ఉన్నటువంటి మజిల్స్ అంటే కండరాలు బాగా ఎక్స్పాండ్ అవుతాయి. ఈ కార్యక్రమానికి రా వచ్చేటటువంటి వాళ్ళు పాపం ఊరికి అలా చేతులు ఊలాడించుకుంటూ వచ్చే పరిస్థితి కాదు. ఏదో ఒకటి తమకు చోచింది, తమ స్థాయికి సంబంధించింది, తా తమ అనుభవంలో ఉన్నటువంటిది చెప్పి పది మంది నవ్వించడమే. ఇక్కడ ఎట్టి రాజకీయాలు కానీ ఎట్టి కులమత విషయాలు కానీ మాట్లాడే ప్రస్తావన లేదు, రాదు. ఒక చిన్న అనుమానం రావచ్చు, సార్ మరి ఇంతగా చెప్తున్నారే, ఇన్ని చేస్తున్నారే, ఒకటిన్నర సంవత్సరం అయిందే, మరి ఒక యాభై మందిని ఒక నూరు మందిని వేసుకోవచ్చు కదా, ఆహ్వానించవచ్చు కదా అని. అది మేనేజ్ చేయడం కష్టం అవుతుంది. రెండవది లైక్ మైండెడ్ పీపుల్ ఉండాలి, దీనికి ఓపిక సహనం ఉండాలి, దినం తప్పకుండా రావాలి. ఇలాంటివన్నీ కూడా చేస్తూ సరదాగా ఒక వన్ వీక్లో ఒక్క మంగళవారం ఒక్క గంట గడిపిన కాలం ఒక రెండు మూడు రోజులు ఒక రకమైనటువంటి బూస్ట్ లాగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈ నవ్వుల సమయాన్ని జరుపుతున్నాం. వయస్సు మళ్ళినటువంటి వాళ్ళు, విద్యాధికులు ఎవరైనా అరవై ఏళ్ళు అదొక నియమం, దానికి సంబంధించి మేము ఒక దీన్ని పెట్టుకున్నాం. ఎందుకంటే చిన్న వయసు పిల్లలు వస్తే ఏదో మాటలు మాట్లాడతారు, భావావేశాలు వేరేగా ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అన్నటువంటిది మా ఉద్దేశం. Thank you very much. మా మాకు పార్థసారథి గారు ఇక్కడ యాక్చువల్గా మేము ఒక నాలుగు వారాలు మా నరసింహమూర్తి గారి ఇంట జరిపాం.
ఆ తర్వాతి కాలంలో ఎక్కడ జరపాలి అన్నటువంటి ఆలోచన వచ్చినప్పుడు పార్థసారథి గారు తన యొక్క పార్కింగ్ ఏరియా అనేది, లేకుంటే ఇక్కడ వేకెంట్ సైట్ ఉంటే హాయిగా ఆయనే ఫర్నిచరు మాకు అవన్నీ ప్రదర్శిస్తూ
గార్డెన్ గార్డెన్
ఓకే,
మేమేదో తమాషాగా మాకున్నటువంటి దీంట్లో ఒక చిన్న మైక్ తెచ్చుకొని నవ్వుతూ నవ్విస్తూ జీవితం గడుపుతూ ఉన్నాం.
ఫోన్ చేసి సీనా
ఆయనకు మా
ఆనందంగా మంచి
తెలిసిన
ఆయనకు మా ధన్యవాదాలు. మా మిత్రులందరూ కూడా ఏ విషయంలో కూడా నువ్వు చెప్పింది తప్పు, నువ్వు ఇలా చెప్పాల్సిన పని లేదు, ఇలా అనిండకూడదు అన్నటువంటి ప్రస్తావన రాకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తూ ఉంటాం.
చేసింది కూడా మళ్ళా శీలా అందుకే శీలా చెప్పు, అయిపోయినా మళ్ళీ
నైంటీ నైన్ పర్సెంట్ అక్కడో ఎక్కడో ఎక్కడో ఒక చిన్న చొరక వేస్తామనుకోండి, ఆ చొరక భరించక తప్పదు.
రేపైనా చేస్తాను, నీకెందుకు నేను చేస్తాను. ఏడున్నావా? ఏం చేస్తున్నావు?
హాస్యము ఉంటుంది, శృంగారము ఉంటుంది, విషాదానికి మాత్రం చోటివ్వం.
అదైపోయింది.
మామూలుగా జీవితమే విషాదమే, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాం.
అట్లా కాదు, అందరూ వచ్చేటట్టు వచ్చేసి
ఈ గంట ఓన్లీ ఏడ్చాలనా, ఈ గంట నవ్వుతూ ఉంటే బాగుంటుంది అని మన ఉద్దేశం.
స్కూల్ గురించి ఎట్లా వస్తుంది
Thank you very much.
ధన్యవాదాలు.
నవ్వుల సమయం ఏ ఉద్దేశంతో ఏర్పాటు చేశామనేది పక్కన పెట్టేస్తే, నవ్వుల సమయం ఫస్ట్ యానివర్సరీ జరిపాం.
ఈ ఇంకా పెట్టేది
అప్పుడు మేము ఘంటసాల ఆరాధనా సమితి అనంతపురం పాలసముద్ర నాగరాజు గారు, రవికుమార్ గారు, శ్రీదేవి గారు, లక్ష్మీనారాయణ గారు వచ్చి మంచి పాటలు వినిపించారు.
లోపల.
నేనేదో తమాషగా అనుకున్నా ఎన్టీ రామారావు గారి యొక్క శత జయంతి ఉత్సవాలను కూడా మేము ఇతరుల మీద ఆధారపడకుండా ఇక్కడ హాజరయ్యే సభ్యులే రెండు వేల ఇరవై రెండులో జరపడం జరిగిందన్నమాట ఆర్యవైశ్య వసతి మందిరం. లాస్ట్ మంత్ అంటే ఫిబ్రవరి నెల భువన విజయం అన్నటువంటి కార్యక్రమాన్ని మా మిత్రుల యొక్క సహకారంతో ఏర్పాటు జరిగింది. భువన విజయం అనేది మంచి సాహితీపరమైనటువంటి కార్యక్రమం. పెద్దవాళ్ళంతా కూడా వచ్చారు, దాన్ని చాలా చక్కగా ఇది చేశారు.
దేవాలయంలో దేవాలయంలో చేసినట్టు
ఇలా ఏదో మనకు తోచినటువంటి సాహితీ కృషి లేదా వేరేగా ఇతరత్రగా ఏదైనా పనికి పని ఉపన్యాసాలు కానీ ఇప్పించడం అన్నటువంటిది ఒకటి మేము జరుగుతూ వస్తూ ఉన్నాం అన్నమాట.
కార్తీక
సాధ్యమైనంత వరకు మా లిమిటెడ్ దీంట్లోనే మా ఫైనాన్షియల్ రిసోర్సెస్ని మేము ఇది చేసుకుంటున్నాం. కొంతమంది బయట వాళ్ళు సహకరిస్తామంటే మనం కాదనం, కానీ అంతవరకు రానివ్వకుండా మా మిత్రులంతా కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
కార్తీక వనభోజనాలు.
నా పేరు ఉమామహేశ్వరన్.
ధన్యవాదాలు.
Alias Babu sir.